నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ రీడింగ్ రూములో పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం వివిధ రంగాలలో సేవలు అందించిన వారికి సన్మానాలు చేశారు. సంస్థ నిర్వాహకులు మురళీ మోహన్ రాజు మాట్లాడుతూ, దేశానికి సేవ చేసిన మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జీవితం నేటి యువతరానికి ఆదర్శం కావాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు జయప్రకాష్, బలరామనాయుడు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వారిని సన్మానించుకోవాల్సిందిగా రాజు గారిని కోరుకుంటున్నాం. శ్రీ తిరుమల శెట్టి లక్ష్మీనారాయణ గారు. శ్రీ తిరుమల శెట్టి లక్ష్మీనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
సార్ రాజు ఓకేనా సార్?
రియాజ్ గారు కొంచెం చూడండి.
సార్ చూడండి సార్.
రాజు గారు.
రాజు గారు ఈ పక్కన ఆ. సార్ రాజు గారు నా సార్ చూడండి. Okay sir, okay sir.
సమాజ సేవకులు. తదుపరి సన్మాన గ్రహీత
రాజుగారు సార్ నిలబండి.
గారిని
తల తల ఇటు పెట్టండి సార్. సార్ ఆ, రాజు నిల-
వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. శ్రీ మిరియాల వెంకటరమణయ్య గారు కళాకారులు మరియు సమాజ సేవకులు.
సార్ నిలబండి రాజు గారు. సార్ నా సార్ చూడండి. Okay sir.
తదుపరి సన్మాన గ్రహీత
నేను ఎందుకు తీస్తాను?
ఇప్పుడు చూడడం కాదు, తీయడం.
ఆ, నిలబడండి అంతే, తీయలేదు. నేను ఎందుకు తీస్తాను?
మాకు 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 అవసరం కదయ్యా.
నాకు రా వెనక్కి రావాలి. నేనైతే నేను తీసేవాడిని వెనక్కి రావాలి నాకు. నేను చూస్తా ఉన్నా అంతే.
ఓ పోవాడికా పో, కళాకారుడు పో.
మీకెందుకు మీ ఇష్టం సార్, బలవల్లే.
తదుపరి సన్మాన గ్రహీతలు శ్రీ కె దేవరాజన్ గారు, ఎంఆర్పిఎస్ నాయకులు మరియు
ఆ, కూర్చోండి సార్. రెడీ రాజుగారు సార్, రెడీ. ఓకే
గారు ఎంఆర్పిఎస్ నాయకులు మరియు సమాజ సేవకులు వారిని వేదిక మీదకి
సార్ చూడండి సార్. రియాజ్ గారు.
అన్న ఇంకొంచెం ముందుకు పో సీనన్న.
రావాల్సిందిగా కోరుచున్నాం.
అన్న ముందుకు పో కొంచెం.
గ్రూప్ ఫోటో ఉంది.
పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ మురళీ మోహన్ రాజు గారు ఇంతటి మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు అభినందనలు తెలుపుతూ, సభను అలంకరించిన పెద్దలకు, సభకు వచ్చిన అందరికీ, చిన్నపిల్లలకు, మీరు ఇంకా సమాజ సేవ ఎక్కువ చేయాలి, మీ వర్క్ మీరు పెంచుకోవాలి అని ఇంతటి మంచి కార్యక్రమాన్ని చేపట్టిన మురళీమోహన్ రాజు గారికి అభినందన తెలుపుతూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సేవా ఫౌండేషన్ లో నేను వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉన్నా నలుగురికి తెలియాలి అంటే ఇలాంటి ఆర్గనైజేషన్ వాళ్ళు ఉండాలి.
ఏడు చూడు
ఈయన తెలంగాణ పెట్టిన మురళీమోహన్ రాజు గారికి మన అందరూ కరతాళ ధ్వనులతో ఒక్కసారి రాజుగారు మీరు పక్కన ఉంటారు. మురళీమోహన్ రాజు గారికి మనందరం పెద్దగా ఒక్కసారి కరతాళ ధ్వనులు. ఆయన అందరూ అందరికీ సన్మానం చేస్తున్నారు. మనం కూడా అతనికి అంటే భగవంతుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర ఆశీర్వచనాలు ఉండాలని కోరుకుంటూ, అక్కడ దేవుడి దగ్గర పెట్టి తీసుకొచ్చిన చిన్న శాలువాని నేను ఆయనకి చిరు సత్కారం చేస్తున్నానండి.
రాజు గారు, రాజు గారు,
పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి మురళీమోహన్ రాజు గారిని మన దూబిశెట్టి కళ్యాణమ్మ గారు.
ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు.
పేరు పేరున మనం ఏం చేయగలం కళాకారులకి కేవలం కృతజ్ఞతలు చెప్పుకోవడం తప్ప. అదేవిధంగా గౌరవనీయులు మాకు మా లక్ష్మీనారాయణ సార్కి, అదేవిధంగా త్యాగరాజ్ సార్కి ఒక గురువు లాంటి సహకరించడం.
పాప
కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మాతో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మురళీమోహన్ రాజు గారికి.
Sir ready sir, okay.
చూడాల, ఈ మేడం మేడం రావడం లేదు, ఒక్కడికి ఎట్టాను దో.
రాజు గారు మీరు కూడా కొంచెం ఒక రౌండ్ కొంచెం ఉన్నోళ్ళు సరిపోదు. రిపోర్టర్ మళ్ళీ సీనియర్ రిపోర్టర్ రాజు కెమెరా చేస్తాను.
రెడీ.
ఒక్క నిమిషం రాజు, ఇదిగో ఇగో రాజు.
రాజుగారు మీ మధ్య.
భారత మాజీ రాష్ట్రపతి, భారతరత్న, అదేవిధంగా బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి ఈరోజు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిని స్మరించుకుంటూ, ఎందుకు బహుముఖ ప్రజ్ఞాశాలి అయ్యారంటే ఆయన ఏ రంగంలో ఉన్నా కూడా అటు రాష్ట్రపతిగాను, అదేవిధంగా అదేవిధంగా సామాజిక సేవకుడిగాను, అదేవిధంగా ఒక సైంటిస్ట్ గాను, అన్ని రకాల నాలుగు కోణాల్లో ఆయన ఏ రంగంలో ఉన్నా కూడా విజయం ఆయన దరిచి ఆయన దగ్గరే ఉండేది. అందుకని ఆయన రిటైర్డ్ అయినా కూడా ఆయన జీతం మొత్తం కేవలం సమాజ హితం కోసమే ఆయన కేటాయించడం అందులో విశేషమైనటువంటి అంశం. ఇప్పటికి కూడా ప్రతి రాజకీయ నాయకులు, అంటే రాజకీయేతర నాయకులు కూడా అబ్దుల్ కలాం అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది సర్వీసు. అంటే జీవితం అంటే ఇలా ఉండాలి. పాత రోజుల్లో సొంత లాభం కొంత మానుకో, పొరుగువానికి తోడు పడబోయ్ అన్నాడు. కానీ ఆయనకు ఉండేటటువంటి ఆదాయం మొత్తం సమాజ హితం కోసమే ఉపయోగించినటువంటి గొప్ప వ్యక్తిని ఈరోజు మనందరం గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా ఆయనలాగా మన పిల్లల్ని కూడా తీర్చిదిద్ది దేశాభివృద్ధికి, అదేవిధంగా తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఈరోజు ఒక మంచి సదుద్దేశంతో కూచిపూడి ఒక నెల్లూరు ఒక మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో మన పాల జ్యోత్స్న గారు ఈరోజు ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకి, అదేవిధంగా అవార్డు గ్రహీతలకి నా అభినందనలు. ముఖ్యంగా మమ్మల్ని మేము ఏ కార్యక్రమం చేసినా కూడా మమ్మల్ని ప్రోత్సహించేటటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు నలుమూల బలరామయ్య నాయుడు, ప్రపంచ తెలుగు సమాఖ్య రీజనల్ చైర్మన్. ఈరోజు పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మురళీమోహన్ రాజు గారు మంచి కార్యక్రమాన్ని, అబ్దుల్ కలాం జయంతి వేడుకల్ని ఘనంగా ఇక్కడ టౌన్ హాల్లో జరుపుతూ ఎంతోమంది చిన్నారులకు ఇక్కడ నృత్య ప్రదర్శనలు ఇచ్చే అవకాశం, అబ్దుల్ కలాం జయంతి వేడుకల సందర్భంగా కొంతమంది ప్రతిభావంతులకి వారికి పురస్కారాలు అందజేయడం జరిగింది. మురళీమోహన్ రాజు అవలీలగా ప్రోగ్రాములు చేస్తుంటాడు. ఒక నెల్లూరు అనే కాదు, హైదరాబాద్ రవీంద్ర భారతిలో చేస్తాడు, విజయవాడ కళాక్షేత్రంలో చేస్తాడు, చెన్నైలో చేస్తాడు, నెల్లూరులో చేస్తాడు. ఇటువంటి ఎన్నో ప్రోగ్రాములు ఘనంగా అవలీలగా చేస్తాడు. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్లో గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి ప్రోగ్రాంకి నేను అటెండ్ అవుతున్నాను. ఆయన చేసే ఆయనకి ప్రోత్సాహంగా ఉండాలని చేసే వ్యక్తులకి ఎప్పుడూ వెన్నుదన్నుగా వెనకాల ఉంటారు. అందువల్ల మురళీమోహన్ రాజు ఇటువంటి కార్యక్రమాలు పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు పినాకిని యూత్ అసోసియేషన్ ద్వారా అబ్దుల్ కలాం జయంతి వేడుకలు ఘనంగా ఈ టౌన్ హాల్ జరగడం జరిగింది.
కింద కింద చించండి.
ఇందువల్ల ప్రేక్షకులకి అలాగే వేదిక పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి మనిషి కూడా అబ్దుల్ కలాం అంత గొప్పవాడు కావాలని ఆయన ప్రయత్నం, అలాగే కళాకారులను సన్మానించుకోవడం, అతను కొన్ని వందల ప్రోగ్రాంలు చేస్తూ ముందుకు సాగుతాను. ఇంకా ఇంకా సాగాలని అభినందిస్తున్నాం మురళీమోహన్ రాజు గారిని. అలాగే ప్రతి ఒక్కరు అతన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు. Thank you.
నా పేరు రమేష్, Chennai hospitals information centre. Pinakini youth welfare association Muralimohan Raju ఒక ప్రఖ్యాత ప్రత్యేక వ్యక్తి. ఒక కార్యక్రమం అంటే అతనికి ఎట్లా అంటే ఇంట్లో ఒక టిఫిన్ చేసినంత తేలిగ్గా చేయగలడు. ఎందుకంటే అతను అన్ని ప్రోగ్రామ్స్ని చక్కగా ఆర్గనైజ్ చేస్తాడు. నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్, ప్రతి యాక్టివిటీ మీద కూడా గవర్నమెంట్ కూడా ఇతన్ని పిలిచి నా కార్యక్రమాలు చేయాలి అనేటువంటి పేరు సంపాదించుకున్నటువంటి గొప్ప వ్యక్తి మురళీమోహన్ రాజు. ఈరోజు వారి సపోర్ట్ కావాలని ప్రతి సంస్థ వాళ్ళు, ఇప్పుడు నందికేశ్వర కూచిపూడి కళాక్షేత్రం వారు కరెక్ట్ పర్సన్ని చూస్ చేసుకొని వారి సహాయ సహకారాలతో ముందుకెళ్ళాలని ఈరోజు చేపట్టినటువంటి కార్యక్రమం దిగ్విజయంగా బాగా జరిగింది. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళకి, కార్యక్రమానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి నా తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, ఆశీస్సులు పిల్లలకి. సో ఇదే విధంగా ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి మురళీమోహన్ రాజు. ఆ దేవుడు అతనికి ఆయురారోగ్యాల్ని, ఐశ్వర్యాన్ని అన్ని సమకూర్చాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
నా పేరు దూబిశెట్టి కళ్యాణి, విశ్వమాత సేవా ఫౌండేషన్ అధ్యక్షురాల్ని, బ్లడ్ డోనర్ని అండ్ మోటివేటర్ని. ఈరోజు పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా మురళీమోహన్ రాజు అబ్దుల్ కలాం జయంతి వేడుకలను ఇంత ఘనంగా చేస్తూ ఆయన సేవా పురస్కారాన్ని సేవలు చేసేవారికి, ముఖ్యమైన పాల్ ముఖ్యమైన పనులు చేసే వాళ్ళకి ఈ అవార్డు ఇవ్వడం ఎంతో సంతోషదాయకం. ఈరోజు కూచిపూడి నందికేశ్వర నాట్య మండలిని ఈరోజు అతని చేతుల మీదుగా ఆ మేడంకి ప్రోత్సహిస్తూ, ఆ పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఇక్కడ లాంచ్ చేయడం మురళీమోహన్ రాజు గారికి మనం అభినందన తెలుపుతూ, ముందు ముందు ఎంతో ఉన్నత స్థాయికి మురళీమోహన్ రాజు గారు వెళ్ళాలని మా ఫౌండేషన్ తరఫున కోరుకుంటూ, ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మీకు మరియు మీడియా వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.